Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. కల్కి నుండి మరో ట్రైలర్ సిద్ధం. Pan Indian movie Kalki two eight nine eight A D ఆసక్తిగా ఎదురుచూస్తున్న mythology science fiction drama June ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా సినిమాల్లోకి రానుంది. రెబల్ స్టార్ Prabhas మరియు దీపికా పదుకొనే ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. ఈ చిత్రం యొక్క ట్రైలర్ ఇటీవల విడుదలైంది. ఆన్లైన్లో భారీ బజ్ సృష్టించింది. చిత్ర నిర్మాతలు రెండు నిమిషాల ముప్పై సెకండ్ల నిడివి గల అదనపు ట్రైలర్ను సిద్ధం చేసినట్లు తాజా నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఇది సినిమా ప్రీమియర్కి వారం ముందు విడుదల చేయడానికి షెడ్యూల్ చేయబడింది. బృందం నుండి అధికారిక ధృవీకరణ ఇంకా పెండింగ్లో ఉన్నప్పటికీ ఈ కొత్త ట్రైలర్లో మొదటి ట్రైలర్లోని కొన్ని ఉత్కంఠభరిత సన్నివేశాలతో పాటు మునుపెన్నడు చూడని ఫుటేజ్ మరియు పాత్రలు ఉంటాయి. ఈ చిత్రంలో అమితాబ్ బచ్చన్ కథాంశాన్ని గణనీయంగా ప్రభావితం చేసే కీలకమైన పాత్రను పోషించడం జరిగింది. దిశా పటాని, కమల్ హాసన్, మృణాల్ ఠాకూర్, శోభన, రాజేంద్ర ప్రసాద్, పశుపతి మరియు కీర్తి సురేష్లు కీలక పాత్రలు నటించారు. నాగశ్విన్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంను వైజయంతి మూవీస్ బ్యానర్పై నిర్మించారు.